నమస్తే, నేను మీ Teja. Welcome to fourth estate news. ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి ప్రభావంతో కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసేటువంటి పరిస్థితి కనిపిస్తుందంటూ వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా గత రాత్రి నుంచి వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. చల్లటి గాలులు, అంతేకాకుండా తేలికపాటి వర్షపాతం నమోదవుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతాలన్నింటిలో కూడా గత రాత్రి నుంచి మోస్తారు వర్షం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో రైతులు కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఈ యొక్క ఏర్పడేటువంటి అల్పపీడన నేపథ్యంలో కూడా అన్ని జిల్లాలు కూడా ప్రత్యేకించి ఇప్పటికే పలు ప్రాంతాల వారీగా కూడా ఆరెంజ్ జోన్లు, రెడ్ జోన్లు అలర్ట్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదైతే గత కొద్ది రోజులుగా కూడా ఈ యొక్క అల్పపీడన నేపథ్యంలో భారీ వర్షాలు ఉంటాయంటూ ఇప్పటికే వాతావరణ శాఖ పలుమార్లు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఈసారి ఏర్పడినటువంటి అల్పపీడన మాత్రం ఇప్పటికే ఏదైతే అల్పపీడన ఎఫెక్ట్ ఈసారి మరింత ఉధృతంగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో బంగాళాఖాతం మధ్య ప్రాంతాల్లో కొనసాగుతున్న సముద్ర మట్టానికి సగటున ఏదైతే మూడు పాయింట్ ఒకటి నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో యొక్క ఉపరితల ఆవర్తనం ద్రోణి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురిసేటువంటి పరిస్థితి కనిపిస్తుందంటే ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో దీని ప్రభావం ఆగస్టు పదమూడు అంటే బుధవారం ఈ రోజు నుంచి కూడా సుమారు దానికి ఉన్నటువంటి పశ్చిమ వాయు పశ్చిమ మధ్య దానిని ఆనుకున్నటువంటి వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అవకాశం అల్పపీడనం ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ క్రమంలో నేటి నుంచి కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్ష సూచన ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఏదైతే అవసరమైతే తప్ప మరి అనవసరమైన విషయాల్లో కూడా బయటికి రావద్దు అంటే ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అంతేకాకుండా ప్రత్యేకించి మత్స్యకారులు ఏదైతే తీర ప్రాంతం ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరు కూడా వేటకి వెళ్ళవద్దు. ఇన్ కేస్ వేటకి ఎవరైనా వెళ్ళుంటే తిరిగి తమ ప్రాంతాలకు చేరుకోవాలంటే ఇప్పటికే వాతావరణ శాఖ తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలోనే ఉన్నటువంటి ఆ హైవే ప్రాంతంలోనూ ఇప్పటికే ఉదయం ప్రాంతం నుంచి కూడా ఇటు బయటకు వచ్చే వారందరూ కూడా బయటకు రావాలంటే గొడుగులు కావచ్చు, రెయిన్ కోట్లు, క్యాప్లు, జర్కీలు ధరించి కూడా బయటకు వస్తున్నారు. ఇప్పటికే తేలికపాటి వర్షపాతం జిల్లాలో కనిపిస్తున్న నేపథ్యంలో అల్పపీడన ప్రభావం జిల్లాపై ఉందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం ఈ యొక్క వాతావరణ శాఖ నేపథ్యంలో కూడా హెచ్చరిస్తున్నటువంటి క్రమంలో కూడా ఎవరు కూడా అత్యవసరం తప్ప బయటికి రావాలి, మరెవరు కూడా అనవసర విషయాలు కూడా ఈ యొక్క వాతావరణ శాఖ ఎఫెక్ట్ మరింత ఉండే క్రమంలో ఎవరు కూడా బయటికి రావద్దు అంటే ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అంతే ప్రధానంగా మనకి నెల్లూరు జిల్లాకు సంబంధించి తీర ప్రాంతంలో ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో, వేటకి ఎవరైతే వెళ్ళున్నారో వారు తిరిగి తమ గమ్యస్థానాలు చేరుకోవాలి. అంతేకాకుండా వేటకి వెళ్ళే ఎవరు కూడా ఈ యొక్క వాతావరణ క్రమంలో మరో మూడు రోజుల పాటు ఎవరు కూడా వేటకి వెళ్ళొద్దు అంటే ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రజలు మనం నెల్లూరు నగరంలో పరిస్థితులు చూడవచ్చు. ఇప్పటికే చిన్నపాటి గుంతలు కావచ్చు, ఏదైతే చిన్నపాటి కాలువలన్నీ కూడా ఇప్పటికే యొక్క వర్షపాతం నమోదున్న నేపథ్యంలో కూడా బయటికి రావాలంటే ప్రజలు పలు ప్రాంతాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా గత రాత్రి నుంచి పలు ప్రాంతాల్లో ఈ క్రమంలోనే చిన్న తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరోవైపు అధికారులు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ రాత్రి నుంచి మరో రెండు మూడు రోజుల పాటు ఈ యొక్క జిల్లాపై కూడా ఈ యొక్క అల్పపీడనం ఎఫెక్ట్ ఉండే పరిస్థితులు కనిపిస్తుందని చెప్పేసి ఇప్పటికే అధికార యంత్రాంగం తెలియజేస్తుంది. ప్రధానంగా ఈ రోజు ఉదయం నుంచే వాతావరణ పలు మార్పులు చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, రోహిణి కార్తీలో మండుటెండలో కూడా ఆ రోడ్లు పోయినటువంటి ఎండలు ఉంటాయని చెప్తుంటారు. కానీ ఎంతే కాకుండా జూన్ నెలలో కూడా వర్షాలు పడతాయని మనం చూస్తున్నాం. కానీ విభిన్న అయినటువంటి విధానంలో కూడా ఓవైపు ఎండ మరోవైపు వర్షం ఉన్నప్పటికీ కూడా ఎండ విపరీతంగా ఉన్నట్టు కూడా ప్రజలు బయటికి రావాలంటే పలు ఇబ్బందులు చోటు చేసుకున్న పరిస్థితి కూడా మనం చూసాము. గాలి లేని పరిస్థితి, సాయంత్రం అయితే మాత్రం వడగాల్పుల క్రమంలో కూడా వేసవిలో ఎలా ఉంటుందో అలా వాతావరణం తలపించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో గత రాత్రి నుంచి ఈ యొక్క వర్షపాతం నమోదవుతున్న క్రమంలో కూడా కాస్త ఉపశమనం కలిగించిందంటూ మరోవైపు జిల్లావాసులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్గా వాతావరణ శాఖ ఏదైతే ఇచ్చి ఇచ్చినటువంటి హెచ్చరికల నేపథ్యంలో కూడా రానున్నటువంటి మరికొద్ది గంటల్లో ఈ యొక్క అల్పపీడనం బలపడితే గనక జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఇదే క్రమంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా పలు ప్రాంతాలకు ఇప్పటికే ఆరెంజ్ జోన్ అలర్ట్ చేశారు. ప్రధానంగా ఏదైతే తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఇటు శ్రీకాకుళం కావచ్చు, వైజాగ్, బాపట్ల, చీరాల, అంతేకాకుండా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క అల్పపీడన ఎఫెక్ట్ ఉండే పరిస్థితి అని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు తెలియజేస్తున్న పరిస్థితి. సో చూద్దాం మరికొద్ది గంటల్లో అల్పపీడన ప్రభావం నేపథ్యంలో జిల్లాపై యొక్క తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క తుఫాన్ ప్రభావం నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అంతేకాకుండా ప్రజలకు ఇచ్చినటువంటి ఏదైతే సూచనల మేరకు ప్రజలు ఏ విధంగా నియమాలు పాటిస్తారు, అంతేకాకుండా ప్రత్యేకించి తీర ప్రాంతాల్లో అధికార యంత్రాంగం ఏ విధంగా అప్రమత్తం చేస్తుంది, మత్స్యకారులు ఎవరైతే వేటకి వెళ్ళున్నారా, వేటకి వెళ్లే వారిని కూడా ఎవరు వెళ్ళదండి మరోవైపు ఇప్పటికే వాతావరణ శాఖ వారికి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్ కలిసి తేజ, ఫోర్త్ ఎస్టేట్, నెల్లూరు నుంచి.